కరోనాలో నువ్వు బ్రతకటం అద్భుతం అంటాను నేను. కాదన్న వాళ్ళు చేయొద్దండి. కాదన్నారా ఏదో రోగం వచ్చి మిమ్మల్ని లేపేస్తాడు. కరోనాలో మనం బ్రతకటం ఒక అద్భుతం అండి. నేను నేను ఇప్పటికంటున్నా అది అది అద్భుతం, అద్భుతం అది. మీరు చిన్న చిన్న ఏమంటే మీలో చాలామంది కరోనా వచ్చి ఉంటుంది, చిన్న పారాసెటమాలో చిన్న వైద్యం తీసుకుంటే బతికిపోయారండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి వచ్చిందండి, సేమ్ నీకు వచ్చిందే. ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాడు కొడుకు, బతికాడా? నువ్వు పారాసెటమాల్ ఎత్తే బతికేసావు. ఇది అద్భుతం కాదా? నిన్ను బ్రతికించడం అద్భుతం కాదా? దేవుడు కరోనా టైంలో నీకు చూపిన మేలు, నీ నీ ఎడల దేవుడు జరిగించిన ఆశ్చర్యం అద్భుతం కాదా? దీన్ని మనం మర్చిపోయాం. ఆ కాలం గడిచిన కొద్ది కాలానికి ఎన్ని ప్రమాదాలు, ఎన్ని రోగాలు, ఎన్ని సంవత్సరాలు గడుస్తున్న కొలది ఎన్ని ప్రమాదాలు, అన్నిటిలో నుండి నిన్ను కాపాడి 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 ప్రాణాలతో నిలబెడితే, నిలబెట్టిన దేవుణ్ణి మర్చిపోతున్నాడు కదండి మనిషి. మర్చిపోయారు వీళ్ళు, మర్చిపోయారు. ఇన్ని పాపాలు చేస్తున్నా, మానవ జాతి దుఃఖ పెడుతున్నా, తిరగబడుతున్నా, దేవుణ్ణి సంతాపం కలిగిస్తున్నా, అన్ని గుండెల్లో దాచుకుని వాళ్ళ కొరకు సూర్యుడిని మండిస్తున్నాడే, భూమిని తిప్పుతున్నాడే, పంటలు పండిస్తున్నాడే, ఆరోగ్యాలు ఇస్తున్నాడే, ఆహారం ఇస్తున్నాడే, ఆయుష్ని ఇస్తున్నాడే. బా, ఏం దేవుడండి, ఏం దేవుడండి, ఏం ప్రేమండి.